హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగిన లైవ్లో జరిగిన అప్డేట్స్ అన్ని క్లియర్గా ఉంటాయి. ఇప్పుడే ప్రోమో కూడా వచ్చింది. ఆ ప్రోమో దానికి ఇప్పుడు చెప్పే పాయింట్స్కి బాగా సింక్ అయిపోతాయి. ప్రోమో అనాలిసిస్ అయితే కాదు ఇది, లైవ్ అప్డేట్స్లో వచ్చిన దానికి ప్రోమోకి కొంచెం సింక్ అయ్యే వ్యవహారాలు చాలా ఉన్నాయి. చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, చాలా చిన్న చిన్నవి, కానీ అవి ఫర్దర్గా ఈ ఈ ఈ సీజన్ ప్రొలాంగ్ అయ్యే కొద్దీ ఇవన్నీ కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అవేంటంటే కన్నడ వాళ్ళంతా ఒక గ్రూప్గా ఒక బ్యాచ్గా అయ్యే అవకాశం మెండుగా కనపడుతుంది. As of now Kannada people, Kannada contestants Telugu contestants versus అవుద్దేమో అన్నట్టుగా ఉంది అక్కడ వాళ్ళ బిహేవియర్. ఎక్కడంటే అవన్నీ చెప్తాను. అండ్ నిఖిల్ ఖచ్చితంగా అందరికీ హౌస్ మేట్స్ అందరికీ విలన్ అయ్యేలాగా ఉన్నాడు, ఎక్సెప్ట్ కన్నడ పీపుల్. మిగతా వాళ్ళందరూ కొంచెం విల నిఖిల్ మీద కోపంగా ఉంటున్నారు. లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇంకొకటి, ప్రతిసారి మనకట్ట గెలుకుడు సెక్షన్ పెడుతున్నాడు. ఆ గెలుకుడు సెక్షన్ అతను పాజిటివ్ వద్దా నెగిటివ్ వద్దా మాట్లాడుకుందాం. తర్వాత ఇంకా కొంతమంది contestants ప్లస్ అవుద్దా మైనస్ అవుద్దా, ఈ రోజు డిస్కషన్స్ ఏమేం జరిగాయి అనేవన్నీ మాట్లాడుకుందాం. ఆ అబ్బాయి ఒకసారి పెద్దగా ఏం పిల్ల చేష్టాలు చేస్తాం, పిల్ల బచ్చాలా చేస్తున్నాం అందరం, ఏం పిల్ల బచ్చాలమా మనందరం అనేసి ఫుల్ సీరియస్ అయిపోయాడు. ఎందుకు ఏంటి ఎలా అనేవన్నీ మాట్లాడుకుందాం. ఫస్ట్ మార్నింగ్ మార్నింగే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అన్నమాట, కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం. మార్నింగ్ మార్నింగ్ ఏమైందంటే ఓం గారు లేచారు, అందరికంటే ముందు లేసేసి ఎక్సర్సైజ్లు ఇలా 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 కాళ్ళు ఎత్తి బాగా ఎక్సర్సైజ్ చేసి రెడీ అయ్యేసి బ్రష్ చేసి బనానా కూడా తినేసాడు మంచిగా. తర్వాత సరికి నెక్స్ట్ సోనియా ఆకులో ఉన్నారు కదా, ఆవిడ కూడా రెడీ అయ్యారు. ఆవిడ రెడీ ఆవిడ కూడా వచ్చి లేచి చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసరికి మన యష్మి సోనియా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు అనమాట. కాదు, ప్రేరణ సోనియా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే ఈ సీజన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది అంటున్నారు, ఏంటో నాకు అర్థం కాలేదు, ఇంట్లో ఏమో ఇప్పటికేం రేషన్ లేదు, ఆకలేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేసి దాని రిలేటెడ్ డిస్కషన్ చేస్తున్నారు మార్నింగ్ మార్నింగే. అయితే live twenty four by seven లైవ్లో ఉన్న తలకాయ నొప్పి ఏమైందంటే ఈ సీజన్లో, అంతకుముందు సీజనే కొంచెం బెటర్, ఈ సీజన్లో ఏడవ బెడ్లు బాత్రూమ్లు చూపిస్తూ ఉంటే అక్కడ మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు, అవి వినిపిస్తూ ఉంటారు సంబంధం లేకుండా కావాలనే. ఎందుకంటే ఇవి లైవ్లో ఇలా చేసినవన్నీ ఎపిసోడ్లో వస్తాయేమో, అలా సంబంధం లేకుండా ఫుటేజ్ ఒకటి మాటలు ఒకటి వేస్తున్నారు చాలాసార్లు. తర్వాత సరికి భాష గారు వచ్చి, ఆయన భాష వచ్చి ఏం చేస్తున్నారంటే సోనియా గారితో, మా రూమ్లో మామూలు గురకలుగా స్వామి, అది ఆ గురకలు తట్టుకోలేక నేను బయట వచ్చి సోఫాలో పడుకో, ఆయన బయట వచ్చి సోఫాలో పడుకో ఉంటాడు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ గురకలు పెడుతున్నారు. ఆ పృథ్వీరాజు, ఆ తర్వాత వచ్చేసరికి నిఖిల్, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు గురకలు అయితే పెట్టారు గట్టిగా, మన వల్ల కావట్లేదు అందుకని బయటకు వచ్చి పడుకున్నానని చెప్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి యష్మి, అదే యష్మి కాదు ప్రేరణ, ప్రేరణ బదులు యష్మి అని రాసుకున్నాం. ప్రేరణ వచ్చేసరికి అమ్మాయిలకి అబ్బాయిలకి బాత్రూమ్స్ ఉన్నాయి చూసారా, అమ్మాయిల బాత్రూమ్ సపరేట్, అబ్బాయిల బాత్రూమ్ సపరేట్ చేసుకుందాము అనేసి అడుగుతుంటే దానికి భాష ఏమంటాడు, బాగుంది ఈ ఐడియా బాగుంది, అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్ చేద్దామంటే వీళ్ళు రెండో బాత్రూమ్ బాగుంది, గోల్డ్ కలర్ బాగుంది అనేసి ఈ ప్రేరణ చెప్తా ఉన్నారు. అది వారు కుదిరే పనే కాదు, ఎందుకంటే ఉండేది రెండే బాత్రూమ్స్, అమ్మాయిలకి ఒకటి అబ్బాయిలకి ఒకటి అంటే కుదరదు. అందుకని వెంటనే ప్రేరణ కూడా అర్జెంట్ అయితే ఎవరి దాంట్లోకి వాళ్ళు బావచ్చు, ఎట్లయినా బావచ్చులేండి, అది జస్ట్ ఒక మాట చెప్తున్నాను, సపరేట్ సపరేట్ అయితే బాగుంటుంది. కనీసం లెట్రిన్ రూము, స్నానాల రూమ్ అయితే ఓకే, ఎలాగైనా ఒకటే, ఈ రెండు రూమ్స్ మాత్రం సపరేట్గా ఉంచాలి ఉంచాలి అనేసి ఒక ఒక పాయింట్ రేజ్ చేసింది. దానికి భాష మాత్రం ఓకే ఓకే అంటున్నాడు. అది ఎంతవరకు పోద్ది చూడాలి. తర్వాత మార్నింగ్ సాంగ్ వచ్చింది, తార్మార్ తక్కరుమార్ తార్మార్ తక్కర్మార్ సాంగ్ వస్తే భాష ఫన్నీ డ్యాన్స్ చేస్తున్నాడు. మిగతా వాళ్ళు ఆల్మోస్ట్ ఒక పృథ్వీరాజ్ మధ్యలో కొంచెం యాడ్ అయ్యాడు. అండ్ ఈ డ్యాన్స్ మాస్టర్ నైన్గా కూడా పెద్ద యాక్టివ్గా డ్యాన్స్ చేసింది ఏం లేదు. కానీ విష్ణుప్రియ మాత్రం అరాచకమైన డ్యాన్స్. నైన్గా కూడా లాస్ట్లో యాడ్ అయ్యి విష్ణుప్రియతో పాటు డ్యాన్స్ చేసింది, కానీ విష్ణుప్రియ అరాచకం డ్యాన్స్ మాత్రం మామూలుగా వేయట్లేదు. అండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది డ్యాన్స్ అప్పుడు. తర్వాత <coughs> భాష మాత్రం వచ్చిన రాకపోయినా డ్యాన్స్ అయితే వేస్తున్నాడు, నిఖిల్ బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ అందరూ కొంచెం యాక్టివ్గానే ఉన్నారు ఫస్ట్ డే కాబట్టి. బేబక్ కూడా మధ్యలో యాడ్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి మణికంఠ bigg Boss నడుతున్నాడు, పప్పు కర్డ్ అవి ఇవి అన్నీ కావాలి bigg Boss అనేసి ఫన్నీగా చెప్తా ఉన్నాడు బిగ్ బాస్కి, వీళ్ళందరూ నవ్వుకుంటా ఉన్నారు. నెక్స్ట్ విష్ణుప్రియ మనీతో డిస్కషన్ జరిగింది, చాలా బాగుంది ఆ డిస్కషన్. ఏంటంటే మణికంఠతో ఈ డిస్కషన్ చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ నిన్న మణికంఠ వెళ్ళిపోవాలి హౌస్లో నుంచి అని విష్ణుప్రియ కూడా ఓటేసింది. సో దాని రిలేటెడ్ అది జరిగిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఈ డిస్కషన్ చూసిన తర్వాత మేబీ వీళ్ళు మింగిల్ అవుతున్నారేమో, ఏ మేబీ మా విష్ణుప్రియ మనసులో నిన్నటిది కొంచెం సరే నిన్న అక్కడ అయింది కదా, సో దాన్ని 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 కొంచెం పోవాలి అంటే మణికంఠతో కొంచెం క్లోజ్ అవుదామని అనుకుని ఉండొచ్చు. ఆ రకంగా కూడా మనం ఆలోచించవచ్చు. కానీ విష్ణుప్రియ ఆల్మోస్ట్ అందరితో బాగానే మింగిల్ అవుతుంది, ఆల్మోస్ట్ అందరితో. అండ్ నాకు నచ్చిన విషయం ఏంటంటే ఏదైనా వ్యాలిడ్ డిస్కషన్ వస్తున్నప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, అందరూ గందరగోళం చేస్తున్నా కూడా విష్ణుప్రియ చాలా సెటిల్డ్గా ఉంటుంది. ఈరోజు పెద్ద డిస్కషన్ ఒకటి జరిగింది, దాంట్లో విష్ణుప్రియ ఒకటి ఒకటి రెండు సార్లు తప్ప మిగతా సార్లు పెద్దగా ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదు. ఎందుకు మాట్లాడుతున్నారు కదా, let them let them talk అన్నట్టుగా అది బాగా అనిపించింది. వీళ్ళిద్దరి డిస్కషన్ ఏం జరిగిందంటే నాకు ఈ పాయింట్ నాకు బాగా నచ్చింది. నేను ఇంట్లో ఉంటే నాకు మా సిస్టర్కి మా అమ్మకే పడదు, ఒపీనియన్ డిఫరెన్సెస్ వస్తుంటాయి. అలాంటిది ఇంతమందిలో ఉన్నప్పుడు ఒపీనియన్ డిఫరెన్సెస్ కామన్, దాని గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు అనేసి చెప్పిన మాట సూపర్ వ్యాలిడ్ పాయింట్ అంతే. నెక్స్ట్ మనీ, అంతే కదా, అంతే దాంట్లో అంతే దాంట్లో నో డౌట్ కదా, అది అది నీకే కాదు అందరికీ ఉంటుంది ఆ ఒపీనియన్ డిఫరెన్సెస్ అనేది. సో అది ఓకే, గొడవలు అవుతూనే ఉంటాయి, తర్వాత క్యారీ ఆన్ అయ్యేసి మళ్ళీ మాట్లాడుతూనే ఉండాలి, అంతేగాని దాన్ని పట్టుకుని ఏలాడుతూ ఉండకూడదు అన్న పాయింట్ చెప్పగానే నిన్నే కదా గొడవ వేసుకున్నాడు అన్న పాయింట్ గుర్తొస్తుంది. కానీ ఈరోజు ఈ ఎపిసోడ్లో ఈ లైవ్ అప్డేట్స్లో కూడా మణికంఠ ఈ పాయింట్కి జస్టిఫై చేశాడు. ఏ రకంగా ఇలా మాట్లాడదు, ఇక్కడ ఏదైతే మాట్లాడాడో గొడవలు పడ్డా క్యారీ ఆన్ అవ్వాలని అదే చేస్తున్నాడు. అదేమైనా స్ట్రాటజీయా తెలియట్లేదు, లేకుంటే ఇంకేదైనా తెలియట్లేదు, కానీ అతను అంటున్నాడు ఏదో సీరియస్గా అంటున్నాడా, ఇది ఫైర్ అవుతున్నాడు అంటున్నాడే, కొంచెం గెలుగుతున్నట్టున్నాడే నిఖిల్ని అనిపిస్తుంది. మళ్ళీ నిఖిల్తో బాగానే ఉంటున్నాడు. అది రాను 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 రప్చర్ అయ్యి కొంచెం పెద్ద గొడవలు అయ్యే అవకాశం కూడా ఉందని అనిపిస్తుంది. ఏమన్నాడో చూద్దాం నిఖిల్ని. తర్వాత మనీ, వన్ ఇయర్ అయింది వచ్చి, అమెరికా నుంచి వచ్చి వన్ ఇయర్ అయింది. ఆ తర్వాత వెబ్ సిరీస్లు అవి ఇవి ట్రై చేసాను, ఏ వర్కౌట్ కాలేదు, ఎందుకంటే నేను సన్నగా అయిపోయాను. అంతకుముందు కొంచెం అంతకుముందు లావు ఉన్నావా అంతే మనీ అంటే కొంచెం బెటర్ లావు ఉన్నాను, కానీ ఇప్పుడు సన్నగా అయిపోయాను, దానివల్ల అవకాశాలు కూడా రావట్లేదు, కొంచెం చూడాలా ఏం చేయాలనేసి దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు డిస్కషన్. అక్కడతో ఎండ్ చేశారు. నైనిక మాట్లాడుతున్న స్వామి ఆల్మోస్ట్ ప్రతిసారి ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది, తెలుగు వెరీ లిటిల్ యూజ్ చేస్తుంది అమ్మాయి, అస్సలు మాట్లాడలేదు తెలుగులో. నెక్స్ట్ వచ్చేసరికి మనీ ఏమంటున్నాడు, బిగ్ బాస్ని ఈసారి ఓతప్పం ఆడుతున్నాడు. తర్వాత వచ్చేసరికి కెమెరాకి చెప్తా ఉన్నాడు ఓతప్పం కావాలి bigg Boss ప్లీజ్ అని. తర్వాత ఓం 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 ఉన్నారు చూస్తారా, ఆయన వచ్చేసరికి నవీన్తో సినిమా వాళ్ళు బాగా ఈజీగా కనెక్ట్ అయిపోతారు. సినిమా వాళ్ళు ఇన్ the sense నువ్వు నేను అన్నట్టుగా, ఆయన కూడా సినిమా వాళ్ళే కాబట్టి, ఎందుకంటే మనకి ఈ టీంతో పెద్దగా వర్క్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి టీంతో వర్క్ చేస్తుంటాం, సో మనకి ఈజీగా మింగిలే అవకాశం ఉందంటే అవును అవును అవునండి అవును అనేసి ఇద్దరు డిస్కస్ చేస్తున్నారు. భాష bigg Boss అన్లిమిటెడ్ ఫన్ అన్నారు. అన్లిమిటెడ్ ఫన్తో పాటు ఏంది bigg Boss unlimited unlimited rain కూడా ఇచ్చారు, నాన్ స్టాప్ పడతానే ఉంది రెయిన్, ఏదైనా టాస్క్లు పెడతారనుకుంటే ఈ రెయిన్ పెడుతుంది అనేసి మాట్లాడుతున్నాడు. భాషని లైవ్ అప్డేట్స్లో మీరు చూస్తే నిజంగా నటరాజ్ మాస్టర్ గుర్తొస్తారు. పాజిటివ్ వేలో చెప్తున్నా, నటరాజ్ మాస్టర్ గుర్తొస్తారు. ఎందుకంటే కొన్ని మాటలు నటరాజ్ మాస్టర్ కూడా ఒక్క పాయింట్లో నామినేషన్స్ అప్పుడు నామినేట్ చేస్తే వాళ్ళ మీద హట్ అయిపోయి ఏదైతే మాట్లాడతారు తప్ప మిగతా అన్నింటిలో సూపర్ తోపు. కామెడీ చేస్తాడు, ఫన్ చేస్తాడు, అప్పుడప్పుడు పంచులేస్తాడు, అతను టాస్క్లు బాగా ఆడతాడు. ఇలాగే భాష ఎన్ని పంచులేశాడో, ఎన్ని ప్రాసలు చెప్పాడో, ఎన్ని గందరగోళమైన కుళ్ళు జోకులు వేసాడో లైవ్లో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుద్ది. ఇక్కడి నుంచి స్టార్ట్ చేశాడనమాట. అన్లిమిటెడ్ ఫన్ అన్నారు, అన్లిమిటెడ్ రెయిన్ కూడా bigg Boss, ఇదొకటి. నెక్స్ట్ అభయ్ అభయ్ డిస్కషన్ ఏంటంటే ఓం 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 గారితో ఏమంటారంటే, అన్నా మీకు ఏమేమి లాంగ్వేజెస్ వచ్చన్నా అనగానే నాకు వచ్చేసరికి కన్నడ ఆయనకి, హిందీ, ఇంగ్లీషు, గుజరాతీ, భోజ్పురి, ఆ తర్వాత మరాఠీ ఇవన్నీ వచ్చట, తెలుగు ఆయనకి ఆదిత్య ఓం గారికి ఇన్ని లాంగ్వేజెస్ వచ్చంట. తర్వాత మనోడిని అడిగితే, భాష అని అడిగితే భాష ఏమంటారంటే కన్నడ, తమిళ్, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నీ వచ్చంటే అబ్బాయి మరాఠీ ఇది కొరియా రాదు కదా, కొరియా రాదు. నెక్స్ట్ వచ్చేసరికి మనీ మణికంఠ గురించి మ్యారేజ్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడే కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది అనమాట. మణికంఠకి మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయిందా లేదా అక్కడ మిస్లీడ్ చేశారా అంటే ఏవి కట్లో మనకు అలా అర్థమయ్యేటట్టుగా చేశారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అది క్లారిటీ రావడానికి టూ త్రీ డేస్ పట్టే అవకాశం ఉంది, లేదా మెయిన్ ఎపిసోడ్ ఏదైనా మంచి పాయింట్ వేస్తారేమో, ఇక్కడ పెద్ద క్లారిటీ రావట్లా. ఏం జరిగిందంటే అరేంజ్డ్ మ్యారేజ్ మాది, జస్ట్ ఫిఫ్టీన్ డేస్ పరిచయం, ఫోన్ మాట్లాడుకుందాం, మెసేజ్ చేసుకున్నాం, కనెక్ట్ అయిపోయాం, తర్వాత పెళ్లి చేసుకున్నాం అనేసి చెప్తా ఉన్నాను అనమాట. ఆ అమ్మాయి పేరు శ్రీప్రియ గారంట, వాళ్ళ వైఫ్ పేరు. నెక్స్ట్ ఇక్కడ కూడా మళ్ళీ భాష మైక్రోవేవ్, ఇంట్లో మైక్రో మైక్రోవేవ్ ఉంది కదా బిగ్ బాస్ హౌస్లో, నా దగ్గర కాకి ఉంది అని అంటున్నాడు, నేను కాకిని పెంచుకుంటున్నాను అంటున్నాడు. ఏంది కాకిని పెంచుకుంటున్నావు అని అంటే మైక్రో మైక్రో ఓవెన్ మైక్రో నా కాకి అంటున్నాడు, నేను పెంచుకుంటున్నాను అంటున్నాడు. అనేసరికి అబ్బాయి ఓరే నాయన ఈ కామెడీలు నాకు వద్దురా అనేసి బయట నుంచి పంచులు వేస్తా ఉన్నాడు పక్కనే. వీళ్ళిద్దరి కాంబినేషన్ మీరు గుర్తుపెట్టుకోండి, అభయ్ నవీన్ భాష వీళ్ళిద్దరు చాలా క్లోజ్ అయిపోతున్నారు. ఈ క్లోజ్నెస్ వల్ల మేబీ ఏమైనా చిన్న గొడవలు రావచ్చేమో, లేదు అంటే అంటే భేదాభిప్రాయాలు ఏమైనా రావచ్చేమో, ఎందుకంటే ఓవర్ పంచులు ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు, అలా ఏమైనా హట్ అవుతారేమో తెలియదు. కానీ హట్ కాకుండా ఉంటే మాత్రం వీళ్ళు చాలా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళిద్దరి మధ్య చాలా ర్యాప్ బిల్డ్ అవుతుంది, స్టే డే చాలా ర్యాప్, మీరు లైవ్ చూస్తే అర్థమవుతుంది. తర్వాత సీత వాళ్ళ మదర్ గురించి చెప్తున్నారు అనమాట. వాళ్ళ మదర్ నార్త్ ఇండియన్ అంట, ఈవిడ వచ్చేసరికి వాళ్ళ మా ఫాదర్ వచ్చేసరికి సౌత్ ఇండియన్ అంట. దాని గురించి డిస్కస్ చేస్తుంటే ఓం రావత్లో ఓం ఓం రావత్ అని వస్తుంది. ఆదిత్య ఓం గారు మాత్రం మా ఫ్యామిలీ అంతా కూడా నార్త్లోనే ఉంటారు, మన లక్నోలో ఉంటారు, నేను మాత్రం ఇక్కడ ఉంటున్నాను, అప్ అండ్ డౌన్ తిరిగి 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 అలసిపోతున్నాను అన్నట్టు చెప్తున్నాడు. తర్వాత రేషన్ వచ్చింది, ఒకసారి కదా రెండు సార్లు వచ్చింది. ఇక్కడి నుంచి గొడవలు స్టార్ట్ అవుతాయి. తమ్ముడు ఇది స్టార్ట్ చేయరు, ఏసీ స్టార్ట్లో లేదురా. ఆ తర్వాత సరికి ఇప్పటి నుంచి గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ గొడవలు ఏంటంటే రేషన్ రాగానే లెటర్లో ఏం రాసి పంపించారంటే bigg Boss అన్నీ సంపాదించుకోవాలా, కానీ అది దానికి టైం పడుతుంది కాబట్టి ఏదో కొన్ని రేషన్ అయితే పంపించాను, అడ్జస్ట్ చేసుకొని సింపుల్గా కాకుండా అల్లాడించకుండా సింపుల్గా అడ్జస్ట్ చేసుకొని తినండి, కొంచెం పంపించిన వాడితో కొంచెం అడ్జస్ట్ అవ్వండి కొన్ని డేస్, తర్వాత రేషన్ మాత్రం మీరు సంపాదించుకోవాల్సింది అనేసి ఒక ఒక మాట చెప్పేసి వదిలేసాడు రేషన్ ఆ లెటర్లో. తర్వాత వచ్చేసరికి భాష మళ్ళీ పంచు ఎగ్ బాయిల్ చేద్దామనేసి అక్కడ అభయ్ అభయ్ నవీన్ అంటా ఉంటే ఎగ్ బాయ్స్ చేస్తే గర్ల్స్ ఏం తింటారంట, బాయిల్ని బాయిల్ బాయిల్ చేస్తే బాయ్స్ మాత్రం చేస్తే గర్ల్స్ ఏం తింటారు అనగానే అందరూ ప్లీజ్ ప్లీజ్ అంటాడు. అభయ్ అంటున్నాడే అన్నా కావాలంటే వెంటనే అన్నా కావాలంటే రోజు నా ఎగ్గు తిని కానీ నన్ను మాత్రం తినొద్దన్నా ప్లీజ్ భాష, నాకు అసలు ఎగ్గే వద్దు, అసలు ఎగ్గే తిన్నా అంటాడు. అట్లా అట్లా జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య. తర్వాత నిఖిల్ వర్క్ పంచుకుందాం అందరం. ఇక్కడి నుంచి నిఖిల్ కొన్ని సందర్భాల్లో చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు, కొన్ని సందర్భాల్లో అతను అందరికీ విలనయ్యేలాగా బిహేవ్ చేస్తున్నాడు. అది అతనికి పాజిటివ్ వద్దా నెగిటివ్ వద్దా అనేది మాట్లాడతా, చాలా క్లియర్గా మాట్లాడతా. వర్క్ పంచుకుందామా, అందరం పంచుకోవాలి వర్క్ అనేసి మాట్లాడుతుంది యష్మి. కరెక్ట్ కరెక్ట్ ఒక్క ఒక్కరైనా ఇనిషియేటివ్ తీసుకోవాలి, అది మీరు ఇనిషియేటివ్ తీసుకున్నారు, గుడ్ గుడ్ అనేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే అతను మాట్లాడింది కరెక్ట్, ఈడు మాట్లాడింది కరెక్ట్, వీళ్ళిద్దరూ కన్నడ వాళ్ళు అవడం వల్ల, వీళ్ళిద్దరూ చాలా క్లోజ్ అవడం వల్ల, వీళ్ళిద్దరూ సీరియల్ యాక్టర్ అవడం వల్ల, వీళ్ళిద్దరూ ఇంత క్లోజ్ అయ్యి ఇన్ని రకాలుగా కనెక్ట్ అవుతున్నప్పుడు లాస్ట్ సీజన్లో సీరియల్ బ్యాచ్ వర్సెస్ ఇంకొకటి అనేసి వచ్చిన దానివల్ల దానికి దీనికి కనెక్షన్ వచ్చి అనవసరంగా వీళ్ళు ఖచ్చితంగా ఒక గ్రూప్ లాగా ఆడియన్స్ ట్రీట్ చేసే అవకాశం ఉంది. అది ఎందుకనేది ఇంకా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో వస్తుంది చూడండి. ఈ పాయింట్స్ అన్ని కనెక్ట్ చేసుకుంటే నిజమే కదరా అనిపిస్తుంది. తర్వాత నిఖిల్ ఇక్కడ చాలా బాగా నచ్చాడు. నిఖిల్ చాలా అంటే చాలా బాగా. ఈరోజు నిఖిల్ది నెగిటివ్గా అనిపించుండొచ్చేమో లైవ్లో వచ్చిన వాళ్ళకి, డెప్త్గా థింక్ చేస్తే అది అతనికి పాజిటివ్ అయ్యే అవకాశమే. ఏంటంటే స్టెప్ బై స్టెప్ చూడండి. నిఖిల్ ఏమంటాడంటే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోను, నో డౌట్, నేనైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోను. ఎందుకంటే ఇది భలే చెప్పాడు, చాలా బాగా చెప్పాడు. నేను settle kind of mind set నాది. నేను ఎందుకంటే నేను ఒక పాయింట్ ఏదైనా చెప్పాను అనుకోండి, ఒక వర్క్ ఏదైనా చెప్పాలంటే, ఎవరికైనా ఒక పని చెప్పానంటే అది జరగాల్సిందే, నేను ఒప్పుకోను జరగకపోతే. అలా అలాంటి మైండ్ సెట్ ఉన్న నా వల్ల అవతల ఈగో హర్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నాకు అది సెట్ కాదు. నేనైతే రెస్పాన్సిబిలిటీ తీసుకోను, ఏజ్లో పెద్దవాళ్ళైనా బేబక్కని తీసుకోమని చెప్తున్నాను అనేసి ఆ పాయింట్ మాట్లాడాడు. టూ గుడ్ అంతే. అంటే ఒక మాట చెప్పాడు, ఏదో ఇనిషియేటివ్ తీసుకున్నాడు కానీ రెస్పాన్సిబిలిటీ అయితే నేను తీసుకున్నాను కరాఖండిగా చెప్పేశాడు. కానీ ఇక్కడ ఇనిషియేటివ్ తీసుకున్న దాని వల్ల అక్కడ ఉండే వాళ్ళందరికీ నెగిటివ్ అవుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ క్యాప్టెన్ అనేవాడు లేడు, అందరూ contestants. ఇతనేంద్ర ఓవర్ కంటెంట్ ఇస్తున్నాడు, ఇతను తోపు అయిపోతాడేమో అని అవతల ఆడుకుంటుంది. దాంతోపాటుగా నిఖిల్ కొంచెం ఫాలోయింగ్ ఉంది, కొంచెం పాజిటివ్ ఉంది, పాజిటివిటీ ఉంది బయట, అందరూ చూసి వెళ్ళారు. కాబట్టి నిఖిల్తో గొడవ పెట్టుకుంటే పాజిటివ్ అవుతామేమో అని అందరికీ ఉంటుంది. ఏది ఒక పాయింట్ దొరికినప్పుడు నిఖిల్ నెగిటివ్ అయితే నేను పాజిటివ్ అవుతానేమో, నిఖిల్ వర్సెస్ మీ వస్తుందేమని ఆ ట్రై చే ట్రై చేస్తారు మోస్ట్లీ. అలాంటి సిచ్యువేషన్లో క్యాప్టెన్ లేనప్పుడు ఇతను ఇనిషియేటివ్ తీసుకుని మాట్లాడుతున్న ఎవరికి నచ్చదు, అక్కడ ఎవ్వడు కూడా ఓర్చుకోలేడు. అది bigg Boss హౌస్. కాబట్టి అక్కడ నుంచి ఏం స్టార్ట్ అవుతుందంటే నెక్స్ట్ వెంటనే గెలికి గెలిపి గెలికిఫైయింగ్ స్టార్ట్ అయింది. ఎవరి నుంచి? మణికంఠ నుంచి. ఏమంటున్నాడంటే బాత్రూమ్స్ అయినా ఓకే నాకు, నిఖిల్ ఏమంటున్నాడంటే ఇది కంటిన్యూ చేస్తాను, సారీ, నాకైతే బాత్రూమ్స్ అయినా ఓకే, నేను ఎనీథింగ్ ఏదైనా చేస్తాను కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకోను అనగానే ఆవిడ బేబ బేబక్ ఇచ్చుకోండి అని అని చెప్పగానే మణికంఠ అందరూ వచ్చాక డిస్కస్ చేద్దాం, ఇక్కడ కాదు, ఎందుకంటే అక్కడ లెవెన్ మెంబర్స్ ఉన్నారు, త్రీ మెంబర్స్ బాత్రూంలో ఎక్కడ ఉన్నారంట, అందరూ వచ్చేసి వచ్చాక డిస్కస్ చేద్దాము, అంతేగాని ఇప్పుడే ఎందుకు డిస్కస్ చేయడం అని ఇక్కడ స్టార్ట్ చేశాడు. నిన్న నైట్ వాళ్ళిద్దరికి గొడవ అవడం వల్ల ప్రతిసారి మణికంఠ మాట్లాడుతుంటే మన మనీతో మణికంఠ నిఖిల్తో మాట్లాడుతుంటే ఏమనిపిస్తుందంటే వాంటెడ్గా ఏమైనా గెలుకుతున్నాడా అన్న సెన్స్లో ఉంటుంది. కానీ వేరే యాంగిల్లో చూస్తే మళ్ళీ మణికంఠ నిఖిల్తోనే మాట్లాడుతున్నాడు. మణికంఠ అస్సలు అర్థం కావట్లా, రాను రాను ఎలా ఉంటుందో తెలియదు కానీ అస్సలు అర్థం కావట్లా. ఇక్కడేమో అతను చెప్పిన దానికి సింక్ అవుతుంది. ఏమని చెప్పాడు, ఏదన్నా అయితే క్యారీ ఫార్వర్డ్ అయిపోవాలి, మనసులో పెట్టుకుని ఊరికే ఉండకూడదు అనేసి అంటున్నాడు. ఏదో సీరియస్గా మాట్లాడుతున్నట్టున్నాడు, మళ్ళీ నిఖిల్తో బాగానే మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూడండి, ఆ మాట అన్నాడా, ఆ మాట అనగానే నిఖిల్ ఇంకా డెసిషన్ అవ్వలేదు మనీ, ఇంకా డెసిషన్ అవ్వలేదు, జస్ట్ ఎవరి పాయింట్స్ వాళ్ళు పెడుతున్నారు అనగానే మణికంఠ మీరు అన్నారు కదా మరి పాయింట్ ఇంకా డెసిషన్ కాలేదంటారు, మీరేమో బేబక్ అని మీరు చేసేసేయండి అన్నారంటే ఇక్కడ కరెక్ట్గానే మేనేజ్ చేశాడు నిఖిల్, చాలా కరెక్ట్గా. అన్న వెంటనే ఒక్కొక్కరికి ఒక పాయింట్ చెప్తున్నారు మణి, నా పాయింట్లో బేబక్కనే ఉంటే బాగుంటుంది, ఏజ్ పెద్ద ఆవిడ అనేసి నేను చెప్తున్నాను ఆ పాయింట్, అంతేగాని అది ఫైనల్ కాదు అనగానే మణి ఓ ఒపీనియన్ ఇస్తున్నాం ఒక్కొక్కరు, నువ్వు కూడా నీ ఒపీనియన్ ఇవ్వచ్చు అంటే Mani okay okay present present preset mind సెట్లోకి వెళ్ళొద్దు, ఎందుకంటే మన అందరం డిస్కస్ చేసి తీసుకోవాలి కానీ ప్రీసెట్ మైండ్ సెట్లోకి వెళ్ళి ఈవిడ ఉండాలనేసి ఒకరు ఫిక్స్ చేసి అందరూ ఆ ఒపీనియన్స్ రావాలని ఏం లేదు, దయచేసి ప్రీసెట్ మైండ్ సెట్తో ఉండొద్దు అని చెప్పగానే మళ్ళీ రేషన్ వచ్చింది, మళ్ళీ రేషన్ వచ్చింది, వెజిటేబుల్స్ వచ్చాయి. అంతకుముందు రేషన్ వచ్చింది, ఈసారి వెజిటేబుల్స్ వచ్చాయి, అవి కూడా తీసుకొని వచ్చి పెట్టుకున్నారు. ఇంక మళ్ళీ డిస్కషన్ స్టార్ట్ అయింది. నిఖిల్ సజెషన్స్ ఇస్తున్నాడు. ఇక్కడ సజెషన్ స్టార్ట్ అవగానే మెయిన్ సజెషన్ ఇక్కడ, ఇప్పుడు ఫుడ్ చాలా తక్కువ ఉంది మన ఇక్కడ, కాబట్టి మనం ఏం చేయాలా, నాలుగు చపాతీలు తినే ఇక్కడ మూడు చపాతీలు తింటే ఆ ఒక్కటి కూడా మనకు యూజ్ అయ్యే అవకాశం ఉంది అనేసి ఆ సజెషన్ స్టార్ట్ చేయగానే వెంటనే ఇంకా దాంట్లో ఏం లేదు, మనీ స్టార్ట్ చేశాడు. అది రేషన్ మేనేజర్ చూసుకుంటాడు, వద్దు నిఖిల్ అది మీ రేషన్ మేనేజర్ చూసుకుంటాడు అనగానే నిఖిల్ పాయింట్ రే రైజ్ చేస్తున్నాం మనీ అంతే, just putting my point money అనగానే మనీ వాళ్ళ దగ్గర కూడా పాయింట్స్ ఉంటాయి, సి వాళ్ళ దగ్గర కూడా పాయింట్స్ ఉంటాయి, నీ దగ్గరే కాదు కదా, రేషన్ మేనేజర్ దగ్గర కూడా పాయింట్స్ ఉంటాయి అనేసి మళ్ళీ పాయింట్ చెప్పాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వైజ్ గేమ్ ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది ఇద్దరు. ఎలా ఇతనేమో లీడ్ తీసుకొని ఇనిషియేటివ్ తీసుకొని మాట్లాడుతున్నప్పుడు ఆటోమేటిక్గా చూసే వాళ్ళకి ఖచ్చితంగా హైలైట్ అనిపిస్తుంది. ఆ రియల్ రెగ్యులర్ బిహేవియర్ కూడా అదే ఉండొచ్చు కూడా, హైలైట్ అనిపిస్తుంది, కంటెంట్ వస్తుంది, ఆటోమేటిక్గా ఇనిషియేటివ్ ఇంతమందిలో ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు అనేసి ఆ పాజిటివిటీ వస్తుంది బయట. దాంతోపాటుగా హౌస్ మేట్స్ అందరికీ విలనిజం ఏందో ఇతను తీసుకున్నాడు అనేసి గెలికి గెలికి నామినేషన్ ఏదో ఒకటి జరుగుతుంది. సో అట్లా కంటెంట్ వస్తుంది, అక్కడ అతనికి పాజిటివ్ అవుద్ది. ఇక్కడ మణికంటే ఏంటి, అతను గెలకడం, గెలికితే ఏ విధంగా మరీ టూ మచ్కి ఏం గెలకట్లా, మళ్ళీ కలిసిపోతున్నాడు కాబట్టి ఇతనికి కూడా కంటెంట్ వస్తుంది. అక్కడ ఊరు కనపట్లా. నువ్వు లైవ్ అప్డేట్స్ చూస్తే నిఖిల్ మణికంఠ భాష, నిఖిల్ మణికంఠ భాష, ఏదో అప్పుడప్పుడు బేబక్క, ఆ తర్వాత వచ్చి ప్రే ప్రేరణ కనపడుతున్నారు, ఈయన అభయ్ నవీన్ కూడా కనపడుతున్నారు, మిగతా వాళ్ళు అవుట్ ఆఫ్ ఫోకస్. అదే కదా కావాల్సింది బిగ్ బాస్ హౌస్లో. స్టార్టింగ్ టూ మచ్ నెగిటివ్ అవ్వకుండా లైమ్ లైట్లో కనపడాలి, అది కొంచెం లాజికల్గా ఉండాలి. ఏది ప్రతిసారి లాజికల్గా ఉండాల్సిన అవసరం అవసరం లేదు, ప్రతి ఒక్కటి పాజిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని నెగిటివ్ అయినా సెన్సిబుల్ పాయింట్లు కొన్ని మాట్లాడితే ఆ నెగిటివిటీ తగ్గిపోతూ ఉంటుంది. అది ఇక్కడ మణికంఠ నిఖిల్కి అది వర్కౌట్ అవుతుంది తెలియకుండానే. ఇంకా ఏమన్నా అంటే నిఖిల్ అప్పుడు ప్రేరణ వచ్చిందయా, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నాయను ప్రేరణ వచ్చింది. ఈ పాయింట్లో వీళ్ళందరూ ఒక బ్యాచ్గా ఉండిపోతారు, వీళ్ళందరూ ఒకరినొకరు నామినేట్ చేసుకోరేమో, ఒకరినొకరు బాగా గ్రూపుల్లాగా ఉండి గేమ్ ఆడతారేమో అన్నట్టుగా అనిపిస్తుంది. అది బిగ్ బాస్ టీం కూడా అనిపిస్తే మాత్రం వీళ్ళని గ్రూప్గా డివైడ్ చేసేటట్టుగా ఏదైనా టాస్క్లు పెడితే మాత్రం వీళ్ళు వర్సెస్ వాళ్ళు అయ్యి చాలా రచ్చ అయ్యే అవకాశం ఉంది సీజన్లో. అది చెప్పలేం, అజంప్షన్ మాత్రమే. ప్రేరణ స్టార్ట్ చేసింది నిఖిల్ నీ అందరి ముందే, సారీ రేపటి నుంచి దగ్గు తగ్గించేస్తాను, ఏమవుతుందంటే అది బత్తాయి జ్యూస్ ఒకటి తాగాను, అది కంపలు అయిపోతుంది. షట్. ప్రేరణ ఏమన్నదంటే నిఖిల్ నీకు క్లారిటీ ఉంది కదా, ఎందుకంటే నిఖిల్ అంటాడనమాట, నేను నాకు ప్రీ మైండ్ సెట్, నాకు మైండ్ సెట్ ఎట్లాంటిదంటే ఏదన్నా వర్క్ ఇస్తే అది జరగాల్సిందే, మీ ఈగో హర్ట్ అవుతాయేమో నేను చేయను అన్నాడు. కాబట్టి నీకు అంత క్లారిటీ ఉంది, నువ్వే సజెషన్స్ ఇస్తున్నావు కదా, నువ్వే ఉండొచ్చు కదా, నువ్వే ఉండు నిఖిల్. కాబట్టి నిఖిలే ఉంటాడు, మీరు ఎవరు ఈగోకి తీసుకోవద్దు అనే మాట అనేది అందరినీ. అనంగానే అందరికీ కోపం వచ్చి ఏమన్నారు తెలుసా, ఈ ego is a wrong word Bashabhai అన్నాడు. Ego is a wrong word, ego అని నేను అనొద్దు, ఎవరికి లేదు. Let me talk let me talk let me talk అనేసి ప్రేరణ స్టార్ట్ చేసి, Prerana if he is taking responsibility ఆయన చెప్తాడు, సూపర్వైజర్గా చెప్పొచ్చు కదా, అది నా పాయింట్ అనేసి అనగానే భాష సూపర్వైజర్ ఎవరు లేరు ఇక్కడ, సీత అందరూ సమానం ఇక్కడ, ఎవరు సూపర్వైజరు, ఎవడు తీసుకోడబ్బా అక్కడ, నేను క్యాప్టెన్ ఉంటాను సూపర్వైజర్ ఉంటానని చెప్తే ఎవడు పట్టించుకోడు. ఇక్కడ ఆవిడ ఇనిషియేటివ్ తీసుకుని నిఖిల్నే ఉండమని చెప్పడం, నిఖిల్ సపోర్ట్గా మాట్లాడుతుంటే అక్కడ పాయింట్ ఉంది. నిఖిలే పాపం అందరూ సలహాలు ఇస్తున్నాడు, నిఖిలే కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని నిన్న ఎపిసోడ్లో కూడా చెప్పాను. ఎందుకంటే ఆ సంతూర్ సోపులు వచ్చినప్పుడు అక్కడ పెట్టిన ఇక్కడ పెట్టిన ఊడు మాట్లాడలేనే చెప్తున్నాడు. ఇవి క్వాలిటీస్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అవతలోడు చెప్పడంలో వేరు చెప్పొచ్చు, కానీ అవతల వాళ్ళకి ఖచ్చితంగా నచ్చదు. అదే జరుగుతుంది అక్కడ. ఓవరాల్గా ఫర్దర్గా ఏమవచ్చు, ఈ ప్రేరణ కావచ్చు, నిఖిల్ కావచ్చు, మణికంఠ కావచ్చు, వీళ్ళందరూ టాస్కుల్లో వేరే వాటిల్లో పర్ఫార్మెన్స్ కానీ పాయింట్స్ కానీ గట్టిగా పెడితే ఇవన్నిటి వల్ల అందరూ వీళ్ళ మీద పడడం వల్ల ఇవి వాళ్ళకి ప్లస్ అవుద్ది. ఎందుకంటే మిగతా వాటిలో పాజిటివ్ ఉన్నారు, పాపం అన్నింటిలో సూపర్ ఉన్నారు, వీళ్ళందరూ నెగిటివ్గా చూస్తున్నారు అన్న మైండ్ సెట్ వచ్చేసే అవకాశం ఉంది జనాల్లో. అది పాజిటివ్ అవుద్ది, ఎందుకంటే కంటెంట్లో ఎక్కువ వీళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఎక్కువ వీళ్ళే వస్తుంది వల్ల. నెక్స్ట్ వచ్చేసరికి కిరాక్ సీత, ఇక్కడ అందరూ ఈక్వల్ అంతే. సీత సీత మాట్లాడుతుంటే ఒక టైంలో ఇంకా డిస్కషన్ జరుగుతుంది, కిరాక్ సీత మాట్లాడుతుంటే నో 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 నోరా నోరా అట్లా కాదురా, లేదు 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 అలా వెయిట్ వెయిట్ లిజన్ రా లిజన్ లిజన్ వెయిట్ అనేసి ఆపుతా ఉన్నాడు. అప్పుడు మణికంఠ స్టార్ట్ చేశాడు, నిఖిల్ మీ పర్స్పెక్టివ్ మీరు చెప్పారు కదా, వాళ్ళని కూడా చెప్పనివ్వండి. ఇది తో పాయింట్ నాకు బాగా అనిపించింది. అంటే ఇది గెలికిఫైయింగే ఖచ్చితంగా. ఎవరు మాట్లాడేటప్పుడు మనీ మాట్లాడట్లా, నిఖిల్ మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఏదో పాయింట్ పెడుతున్నాడు, అది కరెక్ట్గానే ఉంటుంది. దానికి నిఖిల్ కూడా ఏదో ర్యాష్ అయ్యో ఏదో ఎక్స్ప్రెషన్ మార్చో అతని మీద నెగిటివ్గా ఉన్నట్టు ఉండట్లా, యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఓకే వెంటనే రియలైజ్ అవుతున్నాడు నిఖిల్ కూడా, వెంటనే ఏదో negative mind negative face feelings ఏం పెట్టట్లా. ఇక్కడ జరిగింది అక్కడ చెప్పగానే అబ్బాయి గట్టిగా ప్లీజ్ ప్లీజ్ ఏం పిల్లబచ్చాలా కరుస్తున్నారు, ఏమనుకుంటున్నారు పిల్లబచ్చాలా మనమేమన్నా, ఒక్కొక్కరు మాట్లాడండి అని పిల్ల పెద్దగా అరిచేసరికి అందరూ సైలెంట్ అయిపోయారు. ఈ వీక్ వరకు బేబక్క, సోనియా, సీత, నైనిక వంట చేస్తారనేసి డిసైడ్ అయ్యారు అందరు కలిసి. ఆఫ్టర్ సమ్ డిస్కషన్ నిఖిల్ వచ్చి మణికంఠతో మాట్లాడుతున్నా, నీకు ఓకేనా, ఓకే కదా నీకు అనేసి మాట్లాడుతున్నా. చూసిన తర్వాత ఇష్యూ అయినట్టే కనపడుతుంది, సీరియస్ అయినట్టే కనపడుతుంది, మనీ గెలికినట్టే కనపడుతుంది. కానీ మళ్ళీ వచ్చి నిఖిల్ వచ్చి మనీతో కూడా బాగానే మాట్లాడుతున్నాం, మనీ కూడా నిఖిల్తో బాగానే మాట్లాడుతున్నాం, బాగా అనిపించింది చూడడానికి. ఇవన్నీ ఎపిసోడ్లో కట్ చేసేస్తే వీళ్ళిద్దరి మధ్య ఏదో రైవల్రీ కంటిన్యూ అవుతున్నట్టే ఉంటుంది, అట్లానే చేస్తారు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అబ్బాయి నబీల్తో అభయ్ నబీల్తో మాట్లాడుతున్నాడు. ఏం మనోడు అక్కడే మాట్లాడుతున్నాడు ఏంటో నిఖిల్ గురించి చెప్పాను కదా, ఈ నెగిటివిటీ విలన్ అనేటట్టుగా పోర్ట్రే అవుద్ది అక్కడని. ఎందుకంటే ఎవరు మాట్లాడుతున్నా ఆపుతున్నాడు, ఎవరు మాట్లాడుతున్నా స్టాప్ చేసి అతనే మాట్లాడుతున్నాడు ఎక్కువ, క్లియర్గా అది అబ్జర్వ్ కనపడుతుంది. కానీ మనోడు మాట్లాడేది వ్యాలిడ్ పాయింట్లో ఉంది. ఇక్కడ నా పాజిటివ్ పాయింట్ ఏంటంటే నిఖిల్ మీద అక్కడ లీడర్ లేడు, ఇనిషియేటివ్ తీసుకున్న లేడు. ఇతను తీసుకుని మాట్లాడుతున్నప్పుడు నీ దగ్గర పాయింట్ ఉంటే ఇతనికంటే గట్టిగా నువ్వు చెప్పు అంతే. మాట్లాడేవాడిని తప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే క్యాపిటల్ లేనప్పుడు హౌస్ నడపాలన్నప్పుడు ఆటోమేటిక్గా ఎవడో ఒకడు ముందుకు రావాలి. ముందుకు వచ్చిన అందరూ తప్పు పట్టే కంటే నువ్వు కూడా ముందుకు రా, నువ్వు కూడా గట్టిగా చెప్పు. అంతేగా నువ్వు సైలెంట్గా ఉండి అక్కడ మాట్లాడలేక నబీల్ అయితే అసలు మాట్లాడలేదు సరిగా. అక్కడ ఏం పాయింట్లు అబ్బాయి అయినా కొంచెం పాయింట్లు పెడతా ఉన్నాడు, నబీల్ అయితే ఏం మాట్లాడాలి. ఇక్కడికి వచ్చి నిజం మరి అనేసి నబీల్ కూడా చెప్పడం, నేను అందుకనే నిజం అట్లా చేస్తున్నాడు, నేను కెమెరాతో కూడా చెప్పా ఆయన క్యాప్టెన్ చేసుకోండి అన్నట్టుగా చెప్పేసాను అనేసి చెప్తున్నాడు. కానీ అతను ఇనిషియేటివ్ తీసుకుని మాట్లాడుతున్నాడు, నువ్వు గట్టిగా మాట్లాడే సరిపోద్ది కదా, నువ్వు నువ్వు అసలు మాట్లాడాల, మాట్లాడినోడైనా ఆ మాట మాట్లాడొచ్చు, కానీ అసలు మాట్లాడకుండా ఉండి నేను కెమెరా క్యాప్టెన్ చేయమని చెప్పేశాను అనేసి నెగిటివ్గా మాట్లాడుతున్నాడు. అది నచ్చలే నాకు. తర్వాత తర్వాత వచ్చి ప్రేరణ, అఖిల్ యష్మితో ముగ్గురు కూర్చో ఉన్నారు అనమాట. యష్మి ఇక్కడ కూర్చుంది, ప్రేరణ ఇక్కడ కూర్చుంది, నిఖిల్ ఎక్కడ కూర్చున్నాడు. మధ్యలో కూర్చొని ప్రేరణ మాట్లాడుతుంది. ఎందో నేనేం మాట్లాడా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అసలు ఏం తప్పు మాట, ఎందుకు అట్లా చేస్తున్నట్టు ఎవరు ఆమె రామ్మ రామ్మ అంటే రామ్మ అంటే రామ్మ సీతమ్మ సీతమ్మ ఎందుకు అట్లా రియాక్ట్ అయింది అనేసి ఇందాక అనింది కదా, ఈగోకి తీసుకునేది ఏంటి అట్లా మాట్లాడొద్దు అనే మాటలు మాట్లాడింది, దాంతోపాటు అందరూ ఈక్వల్ అనేసి మాట్లాడింది కదా, ఆ పాయింట్ గురించి మాట్లాడుతుంది ఈవిడ అని చెప్తా ఉంటే అఖిల్ అవునులే సరే వదిలే ఎందుకు ఆ పాయింట్లని అనేసి ఆ డిస్కషన్స్ని అక్కడ ఎండ్ చేశాడు. ఇక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ లైవ్ అప్డేట్స్ని బట్టి ఈ రోజు ఎపిసోడ్లో మీకు కనిపించింది చూసారా, ఆ గొడవలన్నీ ఫుడ్ రిలేటెడే. ఫుడ్ గురించి వీళ్ళు డిస్కషన్ చేస్తున్నప్పుడు మార్నింగ్ అదొద్దు ఇదొద్దు, మార్నింగ్ చేసుకోకుండా తినకుండా వెళ్ళిపోదామని కొంతమంది, లేదు టాస్క్లు ఎలా ఆడాలని కొంతమంది, ఈ డిస్కషన్స్ అన్ని లైవ్లో జరుగుతున్నాయి. దాని రిలేటెడే మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్ని కట్ చేసి ప్రోమోలో వేస్తాడు, ఆ వెబ్సైట్లో వేస్తారు. అంత ఈజీగా ఊడికి అర్థం కావు. ఇక్కడ నాకు అర్థం కావాల్సింది అందరూ నిఖిల్ మీద ఎందుకు అరుస్తున్నారంటే నిఖిల్ ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఎక్కువ ఇనిషియేట్ తీసుకోవడం వల్ల అక్కడ వాళ్ళందరి మధ్య నెగిటివ్ అయిపోయి వాళ్ళందరూ క్వశ్చన్ చేస్తున్నారు నితిన్ నిఖిల్ని. ఇది ఎపిసోడ్లో ఎట్లా పోర్ట్రే అవుతుందో తెలియదు కానీ నిఖిల్ మాత్రం ఇనిషియేటివ్ తీసుకోవడం కానీ మాట్లాడడం కానీ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా నేనేమి ఉండనని చెప్తున్నాడు, మిగతా వాళ్ళు అంటున్నారు. కానీ ఒకటే ఒక నెగిటివ్ ఏంటంటే పక్కన వాళ్ళు మాట్లాడుతుంటే ఆపుతున్నాడు, అదొకటే మానుకుంటే మంచిది. ఆపడం వల్ల అవతలవాడికి మండుతుంది, నిజమే కదా అని మనకు కూడా అనిపిస్తుంది. అవి తప్పించి మిగతా పాపం అంటున్నాడు, ఆ తర్వాత ఇనిషియేటివ్ తీసుకున్నాడు, తర్వాత అందరితో మాట్లాడుతూనే ఉన్నాడు, రాంగ్గా పోర్ట్రే ఏం అవ్వట్లా చూసి దానికి నాకైతే నా పర్సనల్ ఒపీనియన్. కానీ హౌస్ మేట్స్కి మాత్రం విలన్ అయ్యే అవకాశం గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. ఈవెన్ మణికంఠ గురించి కూడా మణికంఠ గెలుగుతూనే ఉన్నాడు, కానీ మళ్ళీ మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది రాను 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 చిలికి చిలికి గాలివానయ్యి వీళ్ళిద్దరికి పెద్ద ఇష్యూ పెద్ద గొడవ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు హండ్రెడ్ పర్సెంట్. నేను ఆ తమ్ముళ్ళు పెట్టిన మూడు పాయింట్స్ గురించి చెప్పాను, కవర్ చేశాను. ప్రోమో పాయింట్కి దీనికి లింక్ ఏంటనేది <coughs> చెప్పాను. సో అది లైవ్లో మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగింది.
సో ఈరోజు ఏం జరిగిందంటే నా వీడియోస్ లేట్ అవ్వడానికి రీజన్, నేను రికార్డ్ చేసుకుంటాను bigg Boss రెండు ల్యాప్టాప్స్లో. సో ల్యాప్టాప్స్ వర్క్ అవ్వలేదు ఈరోజు. దానివల్ల ఏంటంటే నెల్లూరుకి వెళ్ళి రెండు ట్యాబులు కొనుక్కొని వచ్చి ఆ ట్యాబుల్లో రికార్డ్ ఆప్షన్స్ అవి ఇవి యాప్లు వేసుకుని చేసేసరికి ఇంత టైం పట్టింది. అందుకనే మిడ్ నైట్ లైవ్ నేను చూడలేకపోయాను, చేయలేకపోయాను. ఇప్పుడు నేను ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటలకి నెల్లూరు దాకా వెళ్ళి అవి కొనుక్కొని మళ్ళీ నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చి ఇప్పుడు వీడియో చేసి, వీడియో త్రీ అవర్స్ ఉంటుంది, ఫోర్ అవర్స్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటే ఆ వీడియో స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటే కన్వర్జేషన్లో ఉన్న కాడే చూసుకుంటూ చూసుకుంటూ వచ్చి ఇప్పుడు చేయాల్సి వచ్చింది. అందుకే లేట్ అయింది. రేపటి నుంచి అంటే ఇప్పటి నుంచి ఇక ఈ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ నుంచి ఒక్క పాయింట్ కూడా వదలకుండా మోస్ట్లీ అన్ని పాయింట్స్ కవర్ చేస్తాం. ఓకేనా? Thank you so much, love you all. మీకు అర్థమైంది అనుకుంటా నేను ఏం చెప్పాను. బాయ్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరు నచ్చుతున్నారు లైవ్ అప్డేట్స్ చూసేవాళ్ళు? నిఖిల్ నచ్చుతున్నాడా, మనీ నచ్చుతున్నాడా, భాష నచ్చుతున్నాడా, బేబక్ నచ్చుతుందా, నబీల్ నచ్చుతున్నాడా, అభయ్ నచ్చుతున్నాడా, ఓం ఆదిత్య ఓం నచ్చుతున్నాడా? ఆదిత్య ఓము చాలా సైలెంట్గా ఉన్నాడు అబ్బా, ఎట్టుంటే వర్కౌట్ కాదు. మీకేమనిపిస్తుందో? Thank you so much, bye.